పోలీస్ స్టేషన్ లో అవును నాన్నగారండి, ఎందుకు పోలీస్ స్టేషన్ అలా రెచ్చిపోయి కొట్టేశారు?
ఒరే రే, అదేదో ఎమోషన్ లో రెండు యాక్టింగ్ కోసం రెండు దెబ్బలేసాను, అదే మనసులో పెట్టుకోకరా.
చూశాను నాన్నగారు, చూశాను. అవకాశం దొరికింది కదా తెక్కొట్టేశారు మీరు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది ఫాదరే?
అమ్మాయి సూపర్. నీ గురించి నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఫిక్స్ రా, ఆ అమ్మాయి నా కోడలు. తండ్రి కొడుకులు ఇలా ఉండడం ఏంటని కంగారు పడకమ్మా. నేను ఎక్కువ రోజులు బ్రతకనమ్మా, నాకు క్యాన్సర్ ఉంది, రేపో మాపో. అందుకే నేను సంతోషంగా ఉండాలని వాడు నేను కలిసి ముందు టప్ప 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 టప్ప.
ఎదవ యాక్టింగ్ లేకపోతే మీకు పగిలిపోతున్నా నాన్నగారు. అంతా ఉట్టిదే, నీ సింపతి కొట్టడానికి అలా మాట్లాడుతున్నాడు అంతే.
కొంచెం జ్యూస్ వన్ పేక్.
గొప్ప నటుడు, పోలీస్ స్టేషన్ లో చూసావుగా. కూర్చోమ్మా కూర్చో కూర్చో. నా స్టైలు డాన్సులు చూసి లవ్లో పడిపోకే ప్లీజ్. ఇప్పుడు కాదు తర్వాత.
మేడం స్లిప్ ఇచ్చి ఉంటాడుగా, చూసుకోండి.
మేము మంది ఎక్కువై పడిపోతే ఈ అడ్రస్లో దించండి.
Crazy characters yeah. What a father, what a son. అవును, వాళ్ళని తీసుకెళ్ళి డ్రాప్ చేసావా? వెయిట్ వెయిట్, నేను చెప్తాను. డ్రాప్ చేయలేదు కదా, రైట్?
ఆంటీ
నెమ్మదిగా. ఒక నిమిషం ఉండమ్మా, వస్తాను.
నానోయ్ ఇంకో పెగ్
మీ అమ్మ తెస్తుంది.
తీసుకొచ్చినందుకు thanks అమ్మా.
ఫ్యామిలీ మొత్తం తాగుబోతులా ఉన్నారే.
ఈ మంది ఎట్లా తాగి చేస్తారేమో, ఇంత కంపు కొడుతుంది. అరే కిక్కు, ఇదిగో నీ స్లీపింగ్ పెగ్గు, లే. ఆ, ఆ, తాగు. ఆ, ఆ, ఆ. కిక్కు లేకపోతే వీడిది కూడా తాగడు. తాగు. ఉమ్.
పడుద్దాయి పడుద్దాయి. వీడి వల్ల మా ఆయన కూడా చెడిపోతున్నాడు. పోనీ వీడి వెధవా అనుకుంటే అది కాదే. స్కూల్లో ఫస్టు, ఇంటర్లో ఫస్టు, ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్టు, అన్నిట్లోనూ ఫస్ట్. ఉద్యోగాలేమీ చేయడానుకుంటే అది కాదు. ఒకరోజు అమ్మ నాకు ఉద్యోగం వచ్చింది, నెలకు యాభై వేలు జీతం అంటూ వచ్చాడు. తెగ ఆనందపడిపోయాను. మరుసటి రోజు వచ్చి అమ్మ ఉద్యోగం మానేశానన్నాడు. అదేమిట్రా అన్నాను. కిక్కుపోయిందన్నాడు. ఇలా ఉద్యోగాలు చేస్తూ ఉంటాడు, మానేస్తూ ఉంటాడు. వీడేమిటో వీడి కిక్కేమిటో నాకు అస్సలు అర్థం కాదు. పెళ్లి చేస్తానన్నా సెటిల్ అవుతాడనుకుంటే ఈ వెధవ గురించి తెలిసిన వాడు ఎవరిస్తారమ్మా పిల్లని? అయిన వాళ్ళు కూడా ఇంటికి రావడం మానేశారు. మేమెక్కడ పిల్లని అడుగుతామేమోనని. వాడు సెటిల్ అయితే చూడాలనుంది నాకు. ఏం చేస్తాం? అవును, నీకు పెళ్ళయిందా?
వీడంటే నాకు ఇష్టం లేదా ఆంటీ? వీడు అస్సలు నచ్చడు నాకు.
నచ్చితే ఆశ్చర్యపోవాలి గాని నచ్చకపోతే ఆశ్చర్యమే ఉంది. అయినా నచ్చందని ఇంటి దాకా ఎందుకు తీసుకొచ్చావమ్మా?
మీరేంటి అంకుల్, కొడుకు లైఫ్లో సెటిల్ అయిపోతే ఏ తండ్రైనా బాధపడతారు. కానీ మీరు ఎప్పుడు కళ్యాణే సపోర్ట్ చేస్తారు. వాడి మీద ఎందుకు అంత నమ్మకం?
వాడు నాలా లేడు కాబట్టి. చిన్నప్పుడు నాకు ఇంజనీర్ అవ్వాలని ఉండేది. పరిస్థితిలో జాబ్ చేయమన్నాయి. బ్యాంక్ మేనేజర్. నాకు ఇష్టం లేదు, అయినా చేస్తున్నాను. ఎవ్వరికి లోటు చేయడం లేదు. Settle, happy, successful. రోజంతా బాగానే ఉంటుందమ్మా. రాత్రే పడుకోవడానికి నిద్రపోవడానికి మధ్య ఇక్కడ ఏదో తెలియని బాధ. చేయాలనుకున్నది చేయలేకపోయానని, లైఫ్లో కోరుకునేదేదో మిస్ అయిన ఫీలింగ్. ఇది చాలామందికి ఉంటుంది, నాకు ఉంది. నా కొడుక్కి అది ఉండకూడదమ్మా. వాడు ఏం కోరుకుంటే అదే చేయాలి. అయినా వాడు చేయలేక జాబ్ వదలట్లేదు, నచ్చక వదిలేస్తున్నాడు. వాడికి కావాల్సింది ఏదో అక్కడ దొరక్క వదిలేస్తున్నాడు. అందులో తప్పేంటి? అందరూ వాడు ఏమైపోతాడో ఏమైపోతాడని చూస్తున్నారు, నేను వాడు ఏమవుతాడని చూస్తున్నాను.
ఈ తండ్రి కొడుకులిద్దరూ నాకు అర్థం కారు. ఈ జన్మకి నేను వీళ్ళని మార్చలేను. కాఫీ తీసుకోండి. మా వాడు తిక్కలోడే, కానీ మంచోడమ్మా. నువ్వంటే చాలా ఇష్టం. ఎప్పుడు వాడితోనే ఉండిపోతావా? మాటివ్వమ్మా, ఇవ్వు.
ఇప్పుడు వాడిని భలే టెన్షన్లో పెట్టావు. తిండి కూడా సరిగా తినట్లేదు. నచ్చడానికి లవ్కి తేడా తెలియగా కొట్టుకుంటున్నాడు. ఆ ముఖ్యత చెప్పే అమ్మా.
చెప్పమ్మా, చెప్పేమ్మా.
హలో, నువ్వేంటి ఇక్కడ? ఎందుకు వచ్చావు?
ఏ రాకూడదా?
ఏంటే?
ఏంట్రా ఇది? నువ్వు ఒక్కడివే అనుకుంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడుకుంటున్నారేంట్రా?
నాన్నగారు. ఏంటే రింగులు తిప్పుతున్నావు? లవ్ లేదన్నావుగా?
నచ్చావని చెప్పాను కదా.
నచ్చితే ఇలాంటివన్నీ చేసేస్తావా?
దారా కమిట్ అయిపోదాం, kick ఉంటుంది.
నిజమే.
అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా?
ఇదిగో మా అమ్మ నాన్న ఇంట్లో ఉన్నారు కానీ లేకపోతే ఈ పాటికి నిన్ను.
నేను అడిగింది నువ్వేమవుదాం అనుకుంటున్నావని.
అదా నువ్వు అడిగింది? Lawyer, doctor, software engineer, actor, ఇవన్నీ అవ్వాలని ఉంది.
సోదొద్దు. నీ టాలెంట్ కి సాఫ్ట్వేర్ ఇంజనీర్, నీ ఫిజిక్ కి పోలీస్ ఆఫీసర్. యాక్చువల్గా నాకు పోలీస్ ఆఫీసర్ అంటే ఇష్టం. ట్రై చేయవచ్చు కదా.
అలాగే చేసేద్దాం. పనిలో పని జయలలితలా సీఎం, సానియా మీర్జాలా టెన్నిస్ స్టారు అయిపో, ఓ పని అయిపోద్ది. ఏ కాలేందా? మాకు కూడా సేమ్ ఫైరింగ్ ఇక్కడ. అందుకే ఎవరి ఫీలింగ్స్ వాళ్ళ దగ్గర ఉంచుకోవాలి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఏదో సోదాపి I love you చెప్పవా?
ఎలా చెప్పను? ఎవడి ఫీలింగ్ వాడి దగ్గర ఉంచుకోమన్నావుగా, ఉంచుకో.
పిల్ల పిల్ల నా మాట పిల్ల. ఓయ్.
ఆ తర్వాత నాలుగైదు రోజులు నేను వాడిని చూడలేదు, వాడు నన్ను కలవలేదు. కానీ నేను కోరిన జాబ్లో జాయిన్ అయ్యాడని తెలిసి షాక్ అయ్యాను. ఆ తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ క్షణం నుంచి నా జీవితం చాలా అందంగా మారిపోయింది. నేను ప్రేమలో ఉన్నానన్న ఫీలింగ్ కొత్తగా అనిపించేది. డ్రాపింగ్, పికప్, షాపింగ్, గిఫ్ట్స్ ఇలా ఏదో వంకతో తనతో తిరిగేదాన్ని. టైమే తెలిసేది కాదు. అలా వన్ మంత్ గడిచిపోయింది. నేను ఎప్పుడు I love you చెప్తానా అని నా వెనకాలే తిరిగేవాడు. నేను కావాలనే చెప్పలేదు. ఎంతైనా ఒక అబ్బాయిని అలా ఊరిస్తూ వెనక తిప్పుకుంటుంటే ఏ అమ్మాయికైనా భలే ఉంటుంది. అందుకే అప్పుడే చెప్పొద్దనుకున్నాను.